జన సంక్యాప్రో అంటే జీరో అకౌంట్ పార్టీలో తప్పితం తీసుకోవడం అనేది అందరికీ అవసరం మనం మనందరికీ ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రాజకీయ పార్టీ కాదు సారీ వాసత్తు ఉండే పార్టీ కాదు వలసత్తు ఉండటువంటి పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యులమై మనం మన దేశ చాటుకునేటువంటి సమయం ఇది ఎందుకంటే మన కోసం భారతీయ జనతా పార్టీ ఏ విధంగా కష్టపడుతుందో ఆయనతో పాటు రాష్ట్ర అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు పట్టణ అధ్యక్షులు జనతా పార్టీ సభ్యులు కార్యకర్తలు ప్రతి ఒక్కరు దేశ అభివృద్ధి ముందుకేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మనం భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకొని మన దేశ భక్తిని చాటుకొని భారత మన ప్రీతమ ఆదర్శనీయ ప్రధాని నరేంద్ర మోడీ గారి బలభారత్మి ఇప్పుడు గట్టిగా చెప్పాలి మోడీ మన ప్రీతమ భారత ప్రధాని

అందరికీ నమస్కారం భారతదేశ ప్రియతమ మంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బో జన్మదినం సందర్భంగా దేశమంతటా కూడా సేవా పక్షోత్సవాలు నిర్వహించడం జరుగుతోంది అందులో భాగంగా అనేక సేవా కార్యక్రమాలు సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ రెండు వరకు గాంధీ జయంతి వరకు అనేక సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ వివిధ వర్గాల నుంచి సేవా కార్యక్రమాలన్నింటినీ నిర్వహించబడతాయి ఈరో అందులో భాగంగా ఈరోజు భారతీయ జనతా యుమోర్చి అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్ గారు అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సురేంద్ర గారు యువకులు యువకులు బీజేవఎం జిల్లా కార్యదర్శి జిల్లా కార్యదర్శి నారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం ప్రారంభించడం జరుగుతూ ఉంది ఇంత పెద్ద ఎత్తున యువతి యువకులు విద్యార్థిని విద్యార్థులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా భారత్ మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో అగ్రగామిగా నిలిపేందుకు బాబా హర్షోత్ కుమ్మారు నిలిపేందుకు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు తన పరిపాలనా దక్షతతో తన రాజకీయ నైపుణ్యంతో ఈరోజు దేశ విదేశాల్లో ఆయన భారతదేశాన్ని ఒక స్థాయిలో నిలబెట్టడం జరిగింది కాబట్టి ముచ్చటగా మూడవసారి వారు ప్రధానమంత్రి పదవి చేపట్టడం జరిగింది ఈరోజు భారతీయుడు అంటే బయట ప్రపంచ దేశాల్లో కాలర్ ఎగిరేసుకునే పరిస్థితి నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు భారతదేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలతో భారతదేశాన్ని చూసుకుపోయే విధంగా ఈరోజు అభివృద్ధి పథంలో ఆయన ముందడుగు వేస్తున్నారు అదేవిధంగా పేదలకు కానీ రైతులకు కానీ మహిళలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ పేదరిక నిర్మూలన కోసం పాటుపడి నరేంద్ర మోడీ గారు మరింత కాలం ఆయన దేశాన్ని పరిపాలించాలి అందుకు వారికి మనందరి ఆశీస్సులు మనందరి ఆదరామానాలు వారికి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతదేశం విశ్వ గురువుగా అవతరిస్తుందని వారి నాయకత్వంలో తెలియజేసుకుంటూ సెలవు